ఢిల్లీ పర్యటనలో ఉన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రులను కలిశారు. కేంద్ర జలశక్తి మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్తో సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy సమావేశమయ్యారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సాంకేతిక, పర్యావరణ అనుమతులు ఇవ్వాలని, ఆ ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించాలని కేంద్ర మంత్రి షెకావత్కు విజ్ఞప్తి చేశారు. 60% నిధులను కేంద్ర ప్రభుత్వం భరించాలని కోరారు. అయితే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ప్రాజెక్టుగా పరిగణించే అంశం ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం పరిశీలించట్లేదని కేంద్ర మంత్రి షెకావత్ చెప్పారన్నారు తెలంగాణ మంత్రి Uttam Kumar Reddy. వేరే స్కీమ్ కింద ప్రాజెక్టుకు 60% నిధులు మంజూరు చేస్తామని కేంద్ర మంత్రి తమకు హామీ ఇచ్చారన్నారు.
ఈ ప్రాజెక్ట్ గురించి సుదీర్ఘంగా షెకావత్ గారితో డిస్కస్ చేశాము. మరి ఈ ప్రాజెక్ట్కి తొందరగా సెంట్రల్ వాటర్ కమిషన్ అప్రూవల్ ఇవ్వవలసిందిగా, అదేవిధంగా మరి మేము అడిగింది నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ ఇచ్చి 60% ఫండింగ్ కేంద్ర ప్రభుత్వం భరించవలసిందిగా మేము వారిని రిక్వెస్ట్ చేశాం. సుదీర్ఘ చర్చల తర్వాత మరి central water resources minister Shekhawat గారు మాకేం చెప్పారంటే, ఈ నేషనల్ ప్రాజెక్ట్ అనే విషయం ఇప్పుడు మా ప్రభుత్వం ఆ విధంగా ముందుకు పోవడం లేదు, కానీ ఈ ప్రాజెక్ట్కి మేము వేరే స్కీమ్ కింద మేము ఫండింగ్ చేస్తాము. తప్పనిసరిగా ఈ స్కీమ్కి అన్ని విధాలుగా పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి కేంద్ర ప్రభుత్వం మద్దతు, ఫండింగ్ ఉంటుందని చెప్పి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి నాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ గురించి సుదీర్ఘంగా షెకావత్ గారితో డిస్కస్ చేశాము. మరి ఈ ప్రాజెక్ట్కి తొందరగా సెంట్రల్ వాటర్ కమిషన్ అప్రూవల్ ఇవ్వవలసిందిగా, అదేవిధంగా మరి మేము అడిగింది నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ ఇచ్చి 60% ఫండింగ్ కేంద్ర ప్రభుత్వం భరించవలసిందిగా మేము వారిని రిక్వెస్ట్ చేశాం. సుదీర్ఘ చర్చల తర్వాత మరి central water resources minister Shekhawat గారు మాకేం చెప్పారంటే, ఈ నేషనల్ ప్రాజెక్ట్ అనే విషయం ఇప్పుడు మా ప్రభుత్వం.